మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ఈరోజు మీకు ఒక 4 ప్రేమ మంత్రాలు నేర్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. ప్రసాదమూర్తి ఏంటి, మంత్రాలు ఏమిటి అని మీరు ఆశ్చర్యపోవద్దు, అంత ఆశ్చర్యం వద్దు. కానీ విన్న తర్వాత ఈ మంత్రాలు ఏంటి, ఈ తంత్రాలు ఏంటి, ప్రేమ ఏమిటి అనేటటువంటి విషయం అర్థమవుతుంది. ఒకటి, మనం ఈ ప్రపంచంలో మానవ జన్మ ఎత్తాము. కేవలం మనమే కాదు, ఈ ప్రపంచంలో అనేక అనేక యుగాలుగా మనుషులు జీవిస్తూ వచ్చారు. వారి మేధస్సు, వారి మనస్సు, వారి ఆలోచన, వారి పరిశ్రమ అంతా కలగలిసి మనం ఈ అభివృద్ధిని అనుభవిస్తున్నాం. ఇదంతా ఒక ఎత్తు అయితే, మనిషికి ప్రేమ అనేటటువంటిది చాలా అవసరం. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ 4 మంత్రాలు చాలు మీరు పరిపూర్ణమైనటువంటి ప్రేమ పొందడానికి, అలాగే ఈ ప్రపంచానికి పరిపూర్ణమైనటువంటి ప్రేమను పంచడానికి. మీరు ప్రేమికులైతే ప్రియురాల నుంచి, ప్రియురాలు ప్రియుడి నుంచి, స్నేహితులైతే పరస్పరం స్నేహితుల నుంచి, భార్యాభర్తలైతే భర్త నుంచి ప్రేమ నుంచి, భర్త నుంచి భార్య, భార్య నుంచి భర్త, అలాగే తల్లిదండ్రులు పిల్లల నుంచి, పిల్లలు తల్లిదండ్రుల నుంచి, అందరూ కూడా ఒక కంప్లీట్ లవ్ అనేటటువంటిది పొందవచ్చు. దానికి 4 మంత్రాలు చాలు. ఏమిటిది, కేవలం 4 మంత్రాల్లో మనం ప్రేమ పొందేయొచ్చా అంటే నిజమే. ఇదిగో మనం ఒక పుస్తకం గురించి మాట్లాడుకుంటున్నాం, తెలుసు కదా, Thich Nhat Hanh అనేటటువంటి గ్రేట్ Vietnamese Buddhist ఫిలాసఫర్ రాసినటువంటి పుస్తకం గురించి మాట్లాడుకుంటున్నాం. ఆల్రెడీ 3 భాగాలు మాట్లాడాం, 8 భాగాల్లో అవుట్ ఆఫ్ 8 చాప్టర్స్ ఇది ఆ పుస్తకం. మిత్రులారా, అద్భుతమైన ఈ పుస్తకాన్ని మీకు పూర్తిగా 8 భాగాలు పరిచయం చేస్తున్నాను కదా. ఆ 8 భాగాల్లో ఇప్పుడు 4వ భాగానికి వచ్చాము. ఈ 4వ భాగమే ఏమిటంటే డీప్ లిజనింగ్ అనేటటువంటిది. ఇందులోనే ఈ 4 ప్రేమ మంత్రాలు ఈయన మనకి బోధించాడు. ఆ 4 ప్రేమ మంత్రాలు ఏమిటి అనేటటువంటిది చెప్పుకునే ముందు మీకు ఇక్కడ ఆ మంత్రాలలోకి వెళ్ళడానికి, ఆ మంత్రాలు జపించడానికి, ఆ ప్రేమను పరిపూర్ణంగా పొందడానికి ముందు కొన్ని మాటలు ఆయన చెప్పాడనమాట. ఏమిటయ్యా అంటే, అసలు చాప్టర్ పేరే డీప్ లిజనింగ్, అంటే లోతుగా లేదా గాఢంగా, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే పరిపూర్ణంగా వినడం అనేటటువంటిది. పరిపూర్ణంగా వినడం, స్పష్టంగా వినడం, డీప్ లిజనింగ్ అనేటటువంటిది మీరు సాధించాలి. అది ఈ చాప్టర్లో చెప్పినటువంటిది. దీనికి ఎండింగ్గా ఆయన ప్రతి అధ్యాయంలోనూ ప్రాక్టీస్ చెప్తాడు కాబట్టి 4 మంత్రాలను ఈ చాప్టర్లో చెప్పాడు. 4 ప్రేమ మంత్రాలను చెప్పాడు ఈ చాప్టర్లో. అవేమిటి అనేటటువంటిది మనం తర్వాత చెప్పుకుందాం. జస్ట్ ఒక 1 or 2 minutes ఈ పుస్తకంలో ముందుగా ఆయన చెప్పింది ఏమిటయ్యా అంటే, లిజనింగ్ చాలా కీలకమైనటువంటిది. మనం ప్రతి చాప్టర్లోనూ కూడా ప్రాక్టీస్లో ఆయన బ్రీతింగ్ ఇన్, బ్రీదింగ్ అవుట్ అనేటటువంటిది ఖచ్చితము, మూలము, అదే కేంద్రము, అదే ఆధారము ఈ సమస్తమైనటువంటి సైలెన్స్ ప్రాక్టీస్కి అనేది మనకు తెలుసు కదా. సో వినడం అనేటటువంటిది నువ్వు ప్రాక్టీస్ చేయాలి. సో వినడం అనేటటువంటిది ఏమిటి? వినడానికి ప్రాక్టీస్ ఏమిటి? మనం వింటూనే ఉన్నాం కదా. పుట్టినప్పుడు తల్లిదండ్రులు, పాఠశాలకు వెళ్తే, బడిలోకి వెళ్తే గురువులు, తర్వాత స్నేహితులు, తర్వాత ఇక రకరకాలుగా అందరూ చెప్పే మాటలు మనం వింటూనే ఉన్నాం కదా అంటే అది కాదు. ఈయన చెప్పేది ఏమిటంటే మైండ్ఫుల్నెస్తో వినాలి. మైండ్ఫుల్నెస్తో వినడం కోసం నువ్వేం చేయాలంటే ఎదుటి వాళ్ళని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడం కోసం ఎదుటి వాళ్ళని వినాలంటే ముందు నిన్ను నువ్వు వినాలి. నిన్ను నువ్వు వినాలంటే ఏం చేయాలి? ముందు నీ హృదయంలో నీకంత స్పేస్ ఉండాలి. మనం చాలాసార్లు వింటూ ఉంటాం, ఎంతో విశాలమైన హృదయం రా వాడిది అని మాట. ఆ విశాలమైన హృదయం అంటే ఏమిటి? ఎప్పుడూ ఆలోచించలేదు అంత తీరుబడిగా. కానీ బయట ఇతర వ్యక్తుల నుంచి వినడానికి కానీ, లేదా నిన్ను నువ్వు వినడానికి కానీ నీ హృదయంలో ఒక స్పేస్ అంటూ ఉండాలి కదా, ఖాళీగా ఉండాలి కదా. నానా రకాల చెత్తతో మనం నింపేసి ఉంచుతాం కదా. కాబట్టి ఆ స్పేస్ని ఏర్పరచుకుంటూ ఉండాలి. అది ఎంత విశాలమైంది అయితే నువ్వంతా ఈ బయట ప్రపంచాన్ని నుంచి గ్రహించగలుగుతావు. అలాగే ఈ బయట ప్రపంచానికి కూడా నువ్వు వినగలుగుతావు. ఇది డీప్ లిజనింగ్కి చాలా కీలకమైనటువంటి విషయం ఏమిటంటే ముందుగా నిన్ను నువ్వు వినడము, నీ మైండ్లో ఒక స్పేస్ని ఏర్పరచుకోవడం అనేటటువంటిది చాలా కీలకము. అదే విశాల హృదయం అంటే అని చెప్తూ వర్చ్యూ ఆఫ్ నాన్ యాక్షన్ గురించి చెప్పాడు ఇందులో. అంటే నాన్ యాక్షన్ అంటే ఏమీ చేయకుండా ఉండడం కాదు. ప్రాక్టీస్లో కూర్చోవాలి, సిట్టింగ్ మెడిటేషన్, వాకింగ్ మెడిటేషన్, అలాగే లిసనింగ్ మెడిటేషన్. మెడిటేషన్లో రకరకాలు ఉంటాయి కదా. ఎప్పుడు మాట్లాడవద్దు అని అన్నాడు అనమాట. మాట్లాడవద్దు అంటే నిశ్చలంగా కూర్చోమని అంటే దాని అర్థం జడత్వం కాదు, ఏమీ చేయకుండా ఉండమని కాదు. వర్చ్యూ ఆఫ్ నాన్ యాక్షన్ అనేటటువంటి ఒక గొప్ప మాటని ఈయన వాడాడు. అంటే నిశ్చల ధర్మం.
లేదా ధార్మిక నిశ్చలత్వం. అది జడత్వం కాదు, ఏమీ చేయకుండా ఉండమని కాదు. నిన్ను నువ్వు అర్థం చేసుకుంటూ, నిన్ను నువ్వు పరిశీలన చేసుకుంటూ, ఇతరులను పరిశీలన చేసుకోవడానికి నీ మనసులో ఆ మాత్రం స్పేస్ని ఏర్పరచుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే తప్పనిసరిగా నువ్వు ప్రశాంతంగా ఉంటావు, నీతో పాటు ఇతరులు కూడా ప్రశాంతంగా ఉంటారు అనేటటువంటిది ఒక విషయం ఇందులో చెప్పాడు. ఈ విషయం చెబుతూ ఆయన ఏం చెప్పాడు అంటే, ఇతరులను వినడం కానీ నిన్ను నువ్వు వినడం కానీ ఇదంతా కూడా ఒక కంపాషన్తో చెయ్యాలి. అంటే ఇతరులను వినడం అనేటటువంటిది సహానుభూతితో చెయ్యాలి. ఇతరుల పట్ల సహానుభూతి ఉన్నప్పుడే, ఆ ప్రేమ అనేటటువంటిది ఉన్నప్పుడే నువ్వు ఇతరులను పరిపూర్ణంగా వినగలుగుతావు. ఎప్పుడు వినగలుగుతావు? నీ హృదయంలో, నీ మైండ్లో ఆ స్పేస్ ఉన్నప్పుడే కదా. అంతా క్రికిరిసిపోయి ఉంటే నువ్వు ఇతరులను వినలేవు, నువ్వు చెప్పేది కూడా నువ్వు వినలేవు. అదనమాట. దానికోసం ఆయన నిత్య జీవితంలో కొంత ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి దాన్ని ఏం చెప్పాడంటే సౌండ్ ఆఫ్ బెల్ అని చెప్పేసి ఒకటి చెప్పాడు. అంటే మనం పూజ చేసుకునేటప్పుడు చాలామంది ఇళ్లల్లో బెల్ల పెట్టుకుంటారు, గంట మోగిస్తూ ఉంటారు. ఆ గంటకు అర్థం ఏమిటో కూడా మనం ఆధ్యాత్మికవాదులు లేదా మతవాదులు రకరకాలుగా చెప్పొచ్చు. ఈవెన్ ఏంటంటే నీ మైండ్ డైవర్ట్ కాకుండా ఉండడం కోసం బెల్. ఇక్కడ సౌండ్ ఆఫ్ బెల్ అనేటటువంటి దాన్ని ఈయన సౌండ్ ఆఫ్ బుద్ధ అని అన్నాడనమాట. అంటే ఎప్పుడైతే నీ మనసు డిస్టర్బింగ్గా ఉంటుందో, ఎప్పుడైతే ఇతర విషయాలతో డిస్ట్రాక్టింగ్గా ఉంటావో అప్పుడు గంట మోగించు. గంట అంటే అది ఫిజికల్గా ఉండొచ్చు, లేదా ఇమాజినరీ బెల్ కూడా కావచ్చు. నువ్వు కూర్చోవచ్చు, నీతో పాటు నీ పిల్లల్ని, నీ భార్యని, లేదా నీ స్నేహితుడిని, లేదా నీ లవర్ని ఎవరినైనా కూర్చోబెట్టి ఆ గంట శబ్దాన్ని వినండి. అంటే మౌనంగా ఉండడము, ఒకనొక ఇమాజినరీ బెల్ సౌండ్ అనేటటువంటి దాన్ని మీరు వింటూ కూర్చోండి అనేటటువంటిది ఈ ప్రాక్టీస్ అనమాట. అంటే ఒకరిని ఒకరు కలిసి కూర్చున్నప్పుడు అంతా కూడా ఇట్లాగా ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ నువ్వు వినడం అనేటటువంటిది కేవలం నువ్వే కదరా, నీ యాన్సెస్టర్స్ని వినడం కూడా అవుతుంది అని. ఇదేంటిది, ఎప్పుడో వెళ్ళిపోయారే మన పూర్వీకులు, తాత ముత్తాతలు లేరు కదా, వాళ్ళని వినడం ఎలాగా? నిన్ను నువ్వు వినడం అంటే నీ యాన్సెస్టర్స్ని వినడం, అలాగే నీ యాన్సెస్టర్స్ నిన్ను వినడం అనేటటువంటిది కూడా చెప్పాడు. దానికి కారణం, దానికి ఏం చెప్పాడంటే ఒక రీజనింగు, నీ ప్రతి కణంలో, ప్రతి సెల్లో, నీ ఒంట్లో ఉన్న ప్రతి సెల్లో నీ యాన్సెస్టర్స్ ఉన్నారు, నీ తల్లిదండ్రులు, నీ తాత ముత్తాతలు అందరూ కూడా, నీ పూర్వీకులు అందరూ కూడా తిష్ట వేసి ఉన్నారు. వాళ్ళందరి యొక్క సమాహారమే నీ దేహము, నీ ఆత్మ, నీ సంపూర్ణమైనటువంటి ఆహారం రా నాయన. నువ్వు వింటున్నది వాళ్ళు వింటారు, వాళ్ళు వింటున్నది నువ్వు వింటావు. వాళ్ళ బాధల్లో చాలామంది చాలాసార్లు బహుశా దుఃఖంలోనూ ఈ ప్రపంచాన్ని ఎలా వినాలి, లేదా తమను తాము ఎలా వినాలి వాళ్ళకి తెలియకుండానే వెళ్ళిపోయి ఉండొచ్చు. బహుశా నీ ద్వారా వాళ్ళు శాంతిని పొందుతారేమో. అంటే ఏదో మనం ఏదో ఆధ్యాత్మిక వాదాన్ని చెబుతున్నామని అనుకోవద్దు. నిజంగా కూడా ఈ జెనెటికల్గా ఆలోచిస్తే మనం అంటూ కేవలం ఒక శూన్యం నుంచి వచ్చేయలేదు, మన పూర్వీకుల నుంచి పరంపరాగతంగానే మనం వచ్చాము. కాబట్టి ఇది ఒక మాట చెప్తూ, అలాగే వర్డ్స్లో బందీ కాకండి మీరు అని చెప్పేసి చాలా గొప్ప మాట చెప్పాడు అనమాట. వర్డ్స్లో బందీ కావడం అంటే ఏమిటయా అంటే, ఈయన ఈ వియత్నామీస్ జన్ బుద్ధిజానికి ఫౌండర్ అయినటువంటి ఓ నాన్ థాంగ్ అనే ఆయన చెప్పిన ఒక మాటను కోట్ చేశాడు. ఎవరు? ఓ నాన్ థాంగ్. ఆయన ఏమన్నా అంటే, don't ask me anything more, my essence is wordless అన్నాడు. నన్ను మరి ఇంకేమీ అడగండి, అసలు నా ఉనికి, నా అస్తిత్వమే పదరహితము, శబ్దరహితము అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు? నిశ్శబ్దాన్ని నువ్వు పాటించాలి, నీ హృదయంలో దాని కొరకు కొంత స్పేస్ని ఏర్పరచుకోవాలి అంటే నువ్వు ఈ మాటల నుంచి కొంత దూరంగా ఉండాలి. దాని అర్థం మాట్లాడకుండా ఉండమని కాదు, గుర్తుపెట్టుకోండి. అవసరమైనప్పుడు ఆ పని కూడా చేయాలి. అన్నెసెసరీగా మనం చేస్తూ ఉంటాము, దాని నుంచి కొంచెం దూరంగా ఉండాలి. అలాగే కన్ఫ్యూషియస్ అనే మహాతత్వవేత్త ఉన్నాడే, ఆయన కూడా ఒక మాట చెప్పాడు, the heavens do not say anything అన్నాడు. స్వర్గాలు ఏమీ మాట్లాడవు అని. స్వర్గం అంటే ఎక్కడో లేదు, మన ఊహల్లో ఏదో మన పురాణాల్లోనూ మత గ్రంథాల్లోనూ ఉన్నటువంటి స్వర్గం కాదు. మనం ఏదైతే కాల్పనిక జగత్తులో ఉందని అనుకుంటామో, మన ఆనందము, మన అద్భుతమైనటువంటి సంతోషము, ఇదంతా ఎక్కడైతే ఉందనుకుంటున్నామో దానికి ఏ భాష లేదు నాయనా అని దీనికి చాలా పెద్ద ఫిలసాఫికల్ మీనింగ్ ఉందన్నమాట. ఇదంతా అయిన తర్వాత ఆయన ఫాస్టింగ్ గురించి ఒక మాట చెప్పాడు. ఫాస్టింగ్ ఏమిటి? మన జీవితంలో చాలామంది ఆరోగ్యం కోసం ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. వారానికి ఒకరోజు తినడం మానేస్తారు కొంతమంది, కొంతమంది సాయంత్రం తినడం మానేస్తారు. ఇదంతా దేహం యొక్క ఆరోగ్యం కోసం. అలాగే నువ్వు ఈ సెన్సరీ ఫుడ్ను కూడా తీసుకోవడం మానేసి, అంటే ఈమెయిల్స్ కానీ, ఇంటర్నెట్ కానీ, టీవీ కానీ, టెలిఫోన్ కానీ, ఈ మెసేజ్, వాట్సాప్ మెసేజ్లు, సోషల్ మీడియా, వీటంతటికీ కూడా అప్పుడప్పుడు నువ్వు ఫాస్టింగ్ పాటించు. అంటే వాటంతటికీ కూడా దూరంగా ఉండు. అప్పుడు నువ్వు సంపూర్ణమైనటువంటి మైండ్ఫుల్నెస్ని సాధించగలుగుతావు. సరే, ఇది డీప్ లిజనింగ్ అనేటటువంటిది ఈ చాప్టర్ కదా. డీప్ లిజనింగ్కి నువ్వు నీకు ఇన్ని విషయాలన్నీ కూడా ఈయన చెప్పాడు కదా. చివరిలో నీకు ప్రాక్టీస్లోకి వచ్చేసరికి ఇదంతా కూడా నువ్వు ఎదుటి వాళ్ళని వినాలంటే నువ్వు నిన్ను నువ్వు ముందుగా వినాలి.
ఆ వినడం ఏమిటి, ఆ బెల్ సౌండ్ ఏమిటి, యాన్సెస్టర్స్ ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పి నీ మైండ్ఫుల్నెస్ని సాధించడం కోసం, నీ మనసులో ఒక విశాలమైనటువంటి స్పేస్ని క్రియేట్ చేసుకోవడం కోసం ముందు ఇతరులను వినాలంటే నిన్ను నువ్వు వినాలి. ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత ఆయన ప్రాక్టీస్గా 4 మంత్రాలు చెప్పాడు. అదే ఇప్పుడు మనకి ఇప్పుడు కీలకమైనటువంటిది అనమాట. మీరు ప్రేమలో ఉన్నారా, లేదా మీరు స్నేహంలో ఉన్నారా, తల్లిదండ్రుల, పిల్లలతోన, భార్య భర్తతోన, ఇవి ఇదే ఎవరు ఏమిటి అనేటటువంటిది కాదు. అందరికీ ఈ ప్రపంచంలో ప్రేమ కావాలి. కానీ మనం సాధారణంగా ఇతరులు ఏం చెబుతున్నారో వినం, మనం చెప్పేది ఇతరులు వినాలని కోరుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇక్కడ ఈయన చెప్పింది ఏమిటయ్యా అంటే, మానవుడా, ఓ ప్రేమికుడా, ప్రతి మనిషి కూడా ప్రేమికుడే. నువ్వు ఒక మాట చెప్పు, ఒక మంత్రం జపించు. అది ఏమిటయ్యా అంటే, darling I am here for you. ఇది ఫస్ట్ మంత్రం. అయితే నువ్వు ఎవరినైతే బాగా ఇష్టపడుతున్నావో, కోరుకుంటున్నావో వాళ్ళకి నీ జీవితకాలం అంతా కూడా ఒక గిఫ్ట్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో ఇంతకు మించినటువంటి గిఫ్ట్ లేదు. అదేమిటయ్యా అంటే ఒకే ఒక్క మాట చెప్పు, ఓ నా ప్రియతమా, లేదా ఓ స్నేహితుడా, అమ్మా నాన్న, ఎవరైనా సరే, నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి. ఏంటిది నేను ఇక్కడ ఉన్నానని చెప్తే అవతల వ్యక్తికి అంత ఆనందం ఎందుకు వస్తుంది, అంత సంతోషం ఎందుకు కలుగుతుంది అంటే, నేను ఉన్నాను అనేటటువంటి భరోసా నువ్వు ఎప్పుడు ఇవ్వగలుగుతావు? కేవలం భౌతికంగా అక్కడ ఉండడం, ఫిజికల్ ప్రజెన్స్ కాదు. నేను ఉన్నాను అని చెప్పడంలో ఒక హామీ ఇచ్చినట్టు, ఒక అష్యూరెన్స్ ఇవ్వడం అనమాట. అంటే నీ కోసం నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తున్నట్టు అనమాట. అంటే భరోసా ఇచ్చినట్టు అనమాట, నమ్మకం పలుకుతున్నట్టు అక్కడ. ఇదంతా చెప్పడానికి ముందు నిన్ను నువ్వు వినాలి, నీలో నువ్వు ఒక స్పేస్ని ఏర్పరచుకోవాలి. నిన్ను నువ్వు ఇతరులకు ఆఫర్ చేస్తున్నావు అంటే పరిపూర్ణంగా వాళ్ళ దగ్గర నువ్వు నీ దేహాన్ని మాత్రమే కాదు, నీ మనసును కూడా అక్కడ ఉంచాలి. వాళ్ళు నమ్మాలి, నీ మనసు నీ దేహము సమస్తము కూడా వాళ్ళ ప్రజెన్స్లో ఉందని అవతల వాళ్ళు నమ్మాలి. అలా నమ్మినప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అని చెప్పి. అందుకనే చాలామంది ఆధ్యాత్మికవాదులు కావచ్చు, ఫిలాసఫర్స్ కావచ్చు, జిడ్డు కృష్ణమూర్తి లాంటి వాళ్ళు, వాళ్ళందరి దగ్గరికి లక్షల లక్షల సంఖ్యలో, ఓషో లాంటి వాళ్ళు, వీళ్ళందరి దగ్గరికి లక్షల సంఖ్యలో ప్రజలందరికీ వెళ్ళి ఎందుకు వినేవారు? వాళ్ళు ఫిజికల్గా మానసికంగా అంతా కూడా వాళ్ళ ప్రజెన్స్ అక్కడ ఉంది, వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ కోసం ఉందని నమ్మేవారు అనమాట. అందుకని ఫస్ట్ మంత్రం ఏమిటయ్యా అంటే darling I'm here for you అని చెప్పి, ఇది మొదటిది. ఆ మాట చెప్పడానికి ఎంతో ధైర్యం కావాలి, ఎంతో సాహసం కావాలి, ఎంతో నిబ్బరం కావాలి, నీ మీద నీకు చాలా నమ్మకం కావాలి. అవతల వ్యక్తికి నువ్వు చెబుతున్నావు నేను ఉన్నాను అంటే అవతల వ్యక్తి ఏమి కోరినా ఎంత త్యాగం అవసరమైనా దానికి నువ్వు సిద్ధపడాలి, అప్పుడే ఆ మాట అనగలుగుతావు అన్నమాట. అంత ప్రేమను నువ్వు పంచడానికి సిద్ధంగా ఉండాలి. తర్వాత ఇంకొక మంత్రం ఏమిటంటే next, darling I know you are there and I'm very happy. ఇది రెండోది. అవతల వ్యక్తి నేనున్నానని చెప్పడమే కాదు, యువతల వ్యక్తి నాకు తెలుసు నువ్వు నా కోసం ఉన్నావు, అందుకే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది రెండో మంత్రం అన్నమాట. అంటే ఒక వ్యక్తి నుంచి మనం ప్రజెన్స్ని ఆశించడం, ప్రేమను ఆశించడం, స్నేహాన్ని ఆశించడం, ఆప్యాయతను, అనురాగాన్ని ఆశించడం ఎంత అవసరమో ఎదుటి వ్యక్తికి కూడా అంతే ప్రేమను, అంతే ఆప్యాయతను, అంతే అనురాగాన్ని కూడా, అంతే ప్రజెన్స్ని కూడా ఇతరులకు ఇవ్వడం అనేటటువంటిది కూడా అవసరం అన్నమాట. అంటే నువ్వు ఉన్నావు కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను మిత్రుడా, ప్రియతమా అనేటటువంటి ఈ రెండో మంత్రం చాలా కీలకమైనటువంటిది అనమాట. ఈ రెండో మంత్రం చెప్పడానికి నువ్వు మొదటి మంత్రం చెప్పినప్పుడే, చెప్పగలిగినప్పుడే ఈ రెండో మంత్రాన్ని చెప్పగలుగుతావు అన్నమాట. ఇది చాలా కీలకమైనటువంటిది. ఈ రెండోది. ఒకటిది నేను ఉన్నాను అని భరోసా ఇవ్వడం, రెండు నువ్వు ఉన్నావు కాబట్టి నేను హ్యాపీగా ఉన్నానని చెప్పడం అనేటటువంటిది. ఈ రెండు మాటల్లో కూడా చాలా తేలికగా పై పైకి కనిపిస్తాయి, కానీ ఈ రెండు మాటలు అనడానికి చాలామంది స్నేహితులు, చాలామంది ప్రేమికులు, చాలామంది భార్యాభర్తలు ఈగో ఫీల్ అయ్యి, ఈగో, ప్రైడ్, గర్వం, అహంకారం, అహంభావం ఫీల్ అయ్యి ఆ రెండు మాటలు అనలేకపోవడం వల్లే సంసారాలు నెట్ట నిలువున కూలిపోతూ ఉంటాయి అన్నమాట. కేవలం ఈ రెండు మంత్రాలు చాలు. అంటే ఈ రెండు మంత్రాలు చెప్పడానికి మనం ఈగో చంపుకోవాలి, మన లోపల ఉన్నటువంటి అహంభావాన్ని, అహంకారాన్ని చంపుకోవాలి. ఇది ఈ రెండు మంత్రాల యొక్క మహాత్యం. మూడో మంత్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఏమంటున్నాడంటే, darling I know your suffering, that's why I'm here for you.
తర్వాత నేను నీ కోసం ఉన్నాను అని, లేదా నువ్వు నా కోసం ఉన్నావని అనుకున్న తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ఏమిటయ్యా అంటే, darling I know your suffering, that's why I am here for you. నీ బాధ తెలుసు, నీ దుఃఖం తెలుసు, నేను ఇక్కడున్నాను నీకోసమే. ఎంత భరోసా ఇది, ఎంత నమ్మకం ఇది. ఆ మాట అనడానికి మనకెంత గుండెలు కావాలి, ఎంత ధైర్యం కావాలి. అంటే ఎదుటి వ్యక్తి కోసం, ఎదుటి వ్యక్తి అనుభవిస్తున్నటువంటి బాధలు, దుఃఖాలు, ఆ కన్నీళ్లు తుడిచివేయడం కోసం నువ్వు ఇక్కడ సిద్ధంగా ఉన్నావు. అసలు నువ్వు తుడిచివేస్తావా లేదా అనేటటువంటిదే కాదు, అసలు నువ్వు ఉంటేనే చాలు, ఆ ఒక్క మాట అంటే చాలు. నీ మనసులో నుంచి ఆ ఒక్క మాట అంటే అవతల వ్యక్తికి చాలా ఊరట కలుగుతుంది, చాలా సంతోషం వేస్తుంది. ఆ మాట అనగలగాలన్నమాట. ఇది మూడో మంత్రం. ఆ మాట అనడం అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి విషయం. ఎదుటి వాళ్ళు నీ నుంచే దుఃఖం పొందొచ్చు, నీ నుంచే బాధ పొందొచ్చు, కానీ I know your suffering, that's why I'm here for you అని ఎప్పుడైతే అన్నావో, నువ్వు నీ ద్వారా అవతల వ్యక్తికి, నీ ప్రేమికురాలకో, ప్రేమికుడికో, భర్తకో, భార్యకో, పిల్లలకో, ఎవరికో ఒకళ్ళకి నీ ద్వారా ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగినా, కష్టం కలిగినా దాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు. దాన్ని అర్థం చేసుకున్నావు అంటే ఆ తప్పును సరిదిద్దుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు అని అర్థం అన్నమాట. ఇది మూడో మంత్రం. నాలుగో మంత్రం ఏమిటయా అంటే అసలు కీలకమైనటువంటిది, darling I suffer, please help. ఇది పూర్తిగా నీలో ఉన్నటువంటి ఈగో, నీలో ఉన్నటువంటి ఆ అహం ఏదైతే ఉందో అదంతటిని దూరం చేసేటటువంటి మంత్రం నాలుగో మంత్రం. డార్లింగ్ నువ్వేమో సఫరింగ్, నువ్వు సఫర్ అవుతున్నావు నాకు తెలుసు, నేను అందుకే ఇక్కడ ఉన్నాను, నువ్వేమి కంగారు పడాల్సిన అవసరం లేదని భరోసా నువ్వు పలికినప్పుడు darling I suffer, please help అంటే ఇద్దరూ ఒకళ్ళకి ఒకళ్ళు ఆ సఫరింగ్కి కారణమైనప్పటికీ కూడా ఒకరికి ఒకరు ఈగోలను మర్చిపోయి ఒకరికి ఒకరు నేనున్నాను, I'm sorry అని చెప్పడానికైనా లేదా ఇంకా దేనికైనా సరే నేను ఉన్నాను అని అనడం అనేటటువంటిది చాలా కీలకం. అది నాలుగో మంత్రం అనేటటువంటిది. ఇది మిత్రులారా, మనుషులు తమ మనసులో ఉన్నటువంటి ఆ ప్రైడ్, ఈగో, అహం అన్నిటినీ కూడా వదులుకున్నప్పుడు, ఈ నాలుగు మంత్రాలు జపించినప్పుడు మైండ్ఫుల్నెస్ అనేటటువంటిది మనకు సాధ్యమవుతుంది. మన మనసులో కావాల్సినటువంటి సైలెన్స్ ఏర్పడుతుంది. ఆ మనసులో కావాల్సినటువంటి స్పేస్ని నువ్వు క్రియేట్ చేసుకోగలుగుతావు. So these are the 4 mantras for lovers.
లవర్స్ అంటే ప్రతి ఒక్క మానవుడు ప్రేమికుడే, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ 4 మంత్రాలు అవసరం. అది ఈ పుస్తకంలో 4వ అధ్యాయంలో డీప్ లిజనింగ్ అనేటటువంటి ఈ అధ్యాయంలో చెప్పినటువంటి 4 మంత్రాల మహత్వపూర్ణమైనటువంటి మంత్రాలు. ఇప్పుడు అర్థమైంది కదా, మంత్రాలు అంటే ఓం జూమ్ జూమ్ భూమి భూమ్ అనేటటువంటి మంత్రాలు కాదు. ఈ మంత్రాలు మామూలు మంత్రాలు కాదు, చాలా సింపుల్గా ఉన్నట్టు కనిపిస్తున్నప్పటికీ కూడా మనుషులు సమస్త ఆహాన్ని కూడా, ఆ ఈగోలన్నింటినీ కూడా త్యజించి వేసి తమను తాము ఇతరుల కోసం సమర్పించుకోవడానికి సిద్ధంగా ఉండడం తయారు చేసేటటువంటి మంత్రాలన్నమాట. చాలా సింపుల్గా ఉన్నటువంటి ఈ మంత్రాలు ఎదుటివారిని సహానుభూతితో అర్థం చేసుకొని ఎదుటివారికి ప్రేమను పంచడానికి మనల్ని మనం సన్నద్ధుల్ని చేసుకోవడం, మనల్ని మనం సంసిద్ధుల్ని చేసుకోవడం అనేటటువంటిది ఉందే, ఆ మార్గంలో ఉపయోగపడేటటువంటి 4 పవర్ఫుల్ మంత్రాస్ ఇవి మిత్రులారా. ఇవి ఈ 4 మంత్రాలు మీకు నచ్చితే ఈ వీడియో మిత్రులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Thank you very much.